మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీ అందరికీ శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. దేవుని మహా కనికరాన్ని బట్టి సంవత్సరం ముగింపుకు వచ్చాం. ఇది మన గొప్పతనం కాదు, కానీ మన పట్ల కృప చూపి కనికరించిన దేవుని ప్రేమ మాత్రమే. మరో విషయం మీ జ్ఞాపకం చేయాలి. సంవత్సరం ముగింపుకు వస్తున్న తర్వాత మన జీవితాల్లో ఆయన ఏ ఏ మేలులు చేశారు, మన జీవితంలో ఏ ఏ సంఘటనలు జరిగాయి అంటూ ఒక్కసారి అన్నిటినీ మనం నెమరు వేసుకోవడం చాలా మంచిది. కీర్తనాకారుడు రాసిన నలభై ఆరవ కీర్తనలో ఓ చక్కని వాక్యాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. యెహోవా చేసిన కార్యములు వచ్చి చూడుడి. ఈ కీర్తనాకారుడు అంటాడు కదా, నా జీవిత పయనములో ఆయన ఎన్ని కార్యాలు చేశారో వచ్చి చూడుడి అని చెబుతూ ఉన్నాడు. మనం కూడా ఒక్కసారి ఈ వచనం దగ్గర ఆగితే మన దేవుడు మనకు ఆశ్రయదుర్గమై ఉన్నాడుగా, ఆయన మనకు తోడై ఇప్పటి వరకు నడిపించాడు కదా. ఆయన కార్యాలని మనం ఒక్కసారి నెమరు వేసుకుని, అంటే ఏ ఏ కార్యాలు చేశారో మనం ఇతరులకు చెప్పగలగాలిగా. అక్కడ రాయబడిన చక్కని మాట ఏమిటంటే, మీరు వచ్చి చూడుడి అంటే నేను నా దేవునిని ఆశ్రయించాను, నా దేవునిని ఎరిగి నా దేవునితో నడవడం మొదలుపెట్టాను, నా దేవుడు బలమైన కార్యాలు జరిగిస్తూ వచ్చాడు. ఓ రకంగా చెప్పాలి అంటే అంచనాను మించిన కార్యాలు చేశాడు. ఇప్పుడు అతననే మాట ఏమిటంటే, మీరు వచ్చి చూడండి అంటాడు. అంటే అతని జీవితంలో కొన్ని కార్యాలను ప్రజలకు చూపించాలని ఆరాటపడుతున్నాడు. ఆయన నాకు ఈ కార్యం చేశాడు అని ఆయన చూపించడానికి ఇష్టపడుతున్నాడు. ఈరోజు ఈ మాట విన్నాక మన వ్యక్తిగత జీవితంలో ఒక సంవత్సరం పాటు లెక్కలు చూసుకుంటే మనకి ఎన్ని కార్యాలు చేశాడో అనుభవించిన మనం ఏనాడైనా సాక్ష్యార్థంగా ఇతరులకు చూపించగలిగామా? బైబిల్ లేఖంలో గుడ్డివాడిని దేవుడు బాగు చేశాడు. యోహాను సువార్తలో చదువుతారు. అతను బాగు చేశాక వాళ్ళంతా వచ్చి అడుగుతారు, ఏమిటి నీకు ఎలా చూపు వచ్చింది, మంచి చెడ్డ అడిగితే, అదిగో ఆయన నిలువుటంగి వేసుకున్న తెల్లని అంగీ వేసుకున్న వ్యక్తి వచ్చారు, ఆయన నాకు ఈ చూపు దయచేశారు అంటే, అప్పుడు ఆయన దేవుడు గాడు అంటూ తక్కువగా అంచనా చేసి మాట్లాడతారు. వెంటనే ఇతను ఏమంటాడు తెలుసా? ఆయన పాపియో మంచివాడో నాకు అనవసరం, నాకు మాత్రం ఒకడు తెలుసు, ఒకప్పుడు గ్రుడ్డివాడిని ఆయన ఇప్పుడు నన్ను చూపుగలవాడిగా మార్చాడు. ఎంత చక్కని సాక్ష్యం అండి. మరి ఈ రోజున దేవుడు ఒక కార్యం చేశాక ఆ కార్యాలు అనుభవించావే, నీ ఇంట్లో వివాహాలు జరగలా? కాలేజీ సీట్ల విషయంలో కానీ, పిల్లల పెంపకం విషయంలో కానీ, గృహప్రవేశాలు కానీ, ఉద్యోగం రావటం కానీ, ఆరోగ్యం కలగడం కానీ ఎన్ని కార్యాలు చేసుంటాడు. ఏ రోజన్నా మీరు వచ్చి చూడండి నా జీవితంలో ఆయన చేసిన కార్యాలు అనే మాట అనగలగాలిగా, ఆ కార్యాలు మనం చూపించగలగాలిగా. అలా చేయకపోయామే అనుకో, అంటే మన జీవితంలో దేవుడు ఎన్ని చేసినా అవి బయటికి రాకుండా, వెలుగులోనికి రాకుండా, నీ నోటి నుంచి సాక్ష్యం వినబడకుండా ఉంటే చేసిన వారు ఎంత మనస్తాపం చెందుతారు. ఈ రోజైనా ఈ మాటలు విన్నాకైనా మనం అడిగి సంవత్సరం పాటు ఎన్ని మేలులు పొందాం. ఒకటని కాదుగా, భయంకర విపత్తులో కాపాడావు, భయంకరమైన వేసవి తాపం, ఒక పక్కల వరదల బీభత్సం, భూమి వనకడం ఎన్నో జరిగాయి. అన్నిటికంటే నీ ప్రాణాత్మ దేహాలు క్షేమం కలుగు చేశాడుగా. ఇప్పుడు నేను ఒక సేవకుడిగా మీకు చెప్పగలిగిన ఓ విలువైన మాట ఏమిటంటే, మన వ్యక్తిగతంలో ఈ కీర్తనాకారుడు చెప్పినట్లుగా మీరు వచ్చి చూడండి, నాకును నా పిల్లలకును నా కుటుంబంలో ఎన్ని కార్యాలు చేశాడో అని కార్యాలు వివరించి చెప్పగలిగితే దేవునికి ఎంత సంతోషం, ఆనందం అనిపిస్తుంది. అప్పుడు నీవు మరొక్క దీవెన పొందడానికి అవకాశం ఉంటుందిగా. ఈ శుభవేళైనా ఈ మాటలు వింటున్న తర్వాత అయినా ఒక సేవకుడిగా చెబుతున్నాను, కృతజ్ఞత కలిగి అన్నిటికంటే ఆయన కార్యాలకు మీరు సాక్షులుగా ఉండి దేవునిని మహిమపరుచుదురుగా. అప్పుడు దేవుని కృప మీకు సమృద్ధిగా తోడై ఉంటుంది. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. మరొక్కసారి నిన్ను స్తుతిస్తూ, నీ నామాన్ని గొప్ప చేస్తూ, నీవు మా జీవితంలో చేసిన కార్యాలను తలంచుకుంటూ అనేకులు సాక్షులుగా ఉండడానికి కృపదయచేయండి. కుటుంబాన్ని, బిడ్డలను దీవించండి. నూతన సంవత్సరం కొరకు ఆయత్తపరచండి. జీవితంలో నేను సాక్షిగా ఉండలేకపోయినే అనుకున్న వారి జీవితంలో కార్యం చేయండి. పెద్దలకు పిల్లలకు మేలు దీవెన, అందరూ సాక్ష్యార్థంగా వెలిగించబడిన జ్యోతులలాగా కనబడడానికి కృపనుగ్రహించి దాచిన మేలుల ద్వారా బిడ్డలను దీవించుమని, నీకు సాక్షులుగా నిలబెట్టుమని పెద్ద చిన్న కుటుంబ సభ్యులందరి కొరకు ప్రార్థిస్తుండగా కృప కలుగునగాక. సన్నిధి తోడుగా ఉంచి మేలు చేయండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.